ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈ యొక్క మన్నా ప్రార్థన పరిచర్యల ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని, ఈ యొక్క ప్రసంగాల ద్వారా మీరు ఆత్మీయంగా మేళ్లు పొందుతున్నారని నమ్మి ప్రభుని నేను స్తుతిస్తున్నాను, ప్రభుని ఘనపరుస్తున్నాను. మంచిది, కొద్ది నిమిషాలు దైవ దైవ సందేశాన్ని మనం ధ్యానం చేద్దాం. ముందుగా ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ దినము మీరు ఏం మాట్లాడదలిచారో ఆ మీ మాటలు మీరు మాకు వినిపింపచేయండి. మీకు స్తోత్రాలు. నీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి, మీ మాటలు మమ్మల్ని ఆదరిస్తాయి, నీ మాటలు సమస్యల్లో ఉన్నవారికి పరిష్కారం చూపుతాయి. నీ వాక్యము మా పాదాలకు దీపమై మా త్రోవలకు వెలుగై నడిపిస్తుంది. అవునాయన, చీకట్లో ఉన్నవారు గొప్ప వెలుగు చూచిరి. నీ వెలుగు దేవా ప్రతి కుటుంబములో దేవా ప్రకాశింప చేయగలిగినటువంటి దేవుడు నీ వాక్యం ద్వారా. కనుక అట్టి నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతుండగా మీరే మా అందరితో మాట్లాడుతురమ్మని, ముందున్న సమయాన్ని దీవెనకరంగా చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన ప్రసంగ అంశము ఆరంభము బాగలేకపోయినా మన ముగింపు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆరంభం బాగానే ఉంటుంది. క్రైస్తవ కుటుంబంలో పుట్టి రక్షించబడి మందిరానికి వెళ్తూ ఆత్మీయంగా మేలులు పొందుతూ ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ఉంటూ ఉంటారు. అయితే మధ్యలో లేకపోతే మన జీవిత ముగింపులోకి వచ్చేపాటికి మనము చాలామందిలో కొద్దిమంది తప్పిపోతూ ఉంటారు. అంటే మన ముగింపు అంత ఆశీర్వాదకరంగా ప్రభుకి దీవెనకరంగా ఉండి ఉండకపోవచ్చు. మనకు దీవెనకరంగా, ప్రభుకి ప్రయోజన ప్రభుకి మహిమకరంగా, మన జీవితాలకు ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి అంశము, మన ఆరంభం బాగలేకపోయినా పర్వాలేదు, కానీ మన ముగింపు మాత్రం ఆశీర్వాదకరంగా ఉండాలి. వీలైతే ఆరంభం బాగుండేటట్లు చూద్దాం, మన ముగింపు కూడా దీవెనకరంగానే మనం ముగించున్నట్లు, ఆశీర్వాదకరంగానే ముగించున్నట్లు ప్రభు మనకు సహాయం చేయగలడు. పరిశుద్ధ గ్రంథములో నుంచి దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో నుంచి దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నుంచి ఒక వ్యక్తిని, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు అధ్యాయంలో నుంచి మరొక వ్యక్తిని మనం చూడబోతున్నాం. ఒక వ్యక్తి ఆరంభం సరిలేదు, ముగింపు కూడా సరిలేదు. మరొక వ్యక్తి ఆరంభం బాగానే ఉంది, ముగింపు కూడా ఆశీర్వాదకరంగానే ముగించాడు. ఇరువురి జీవితాలు మనము ధ్యానం చేస్తున్నప్పుడు మనం కూడా మన జీవితాలను పరీక్షించుకుంటూ, ఒకవేళ ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటే సరి చేసుకోవాల్సిన అంశాలు ఏవైనా ఉంటే మనం సరి చేసుకోవటానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. వాక్యం వినేవారిలో నాలుగు విషయాలు ఉండాలి, అవలంబించాలి. ఒకటి. రెండవది, దేవుని వాక్యాన్ని చెబుతున్నవి హృదయంలో ఉంచుకోవాలి. మూడవది, ఆ సర్వశక్తిని వైపు మనం తిరగాలి. నాలుగవది, దుర్మార్గతను, మనలో ఏమైనా సరి చేసుకోవాల్సిన అంశాలు ఏవైనా ఉంటే వాటిని మనం సరి చేసుకుంటే ఖచ్చితంగా అభివృద్ధి పొందుతాం. ఖచ్చితంగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని వృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. అలా దేవుడు నిన్ను వృద్ధిలోనికి తీసుకొని వచ్చునుగాక. ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవై ఎనిమిది మొదటి వచనం. ఆహాజు ఏలన ఆరంభించినప్పుడు ఇరవై సంవత్సరముల వాడై యెరూషలేములో పదునారు సంవత్సరములు ఏలెను. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తింపలేదు. రెండవదిగా ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా చదువుదాం. ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. హిజ్కియా ఏలన ఆరంభించినప్పుడు ఇరవై ఐదేండ్ల వాడై ఇరవై తొమ్మిది సంవత్సరములు యెరూషలేములో ఏలెను. అతని తల్లి జకరియా కుమార్తె, ఆమె పేరు అబీయా. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆయన ఆహాజు, మరొక ఆయన హిజ్కియా. ఆహాజు ఎవరు అని అంటే యోతాము కుమారుడు. హిజ్కియా ఎవరు అని అంటే ఆహాజు యొక్క కుమారుడే. ఇశ్రాయేలు రాజులు. ఆహాజు గురించి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. హిజ్కియా గురించి దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో రాయించాడు. ఆహాజు జీవితం ఒక పక్క మనం ఉంచితే, హిజ్కియా జీవితాన్ని మరొక పక్క మనం ఉంచితే, వారి ఇరువురు జీవితాలు మనము ఒకటొకటిగా మనం చూస్తూ వస్తే చాలా వ్యత్యాసం మనము చూడొచ్చు. అందులో ఆహాజు జీవితంలో నుంచి మొదటి మాట మనం చూస్తే ఒక ఏడు మాటలు ప్రభు మనకి తెలియజేస్తుంటుండగా మనము శ్రద్ధగా వాక్యాన్ని వినాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరవై సంవత్సరముల వాడై యెరూషలేములో పద్నాలుగు సంవత్సరములు ఏలెను. ఇరవై సంవత్సరాల వయసులో రాజరికానికి వచ్చాడు. పదహారు సంవత్సరాలు పరిపాలన చేశాడు. అయితే అతని గురించి రాయబడి ఉంది, అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తింపలేదు, యథార్థముగా ప్రవర్తింపలేదు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, ఇరవై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనాన్ని చదివితే హిజ్కియా గురించి ఇక్కడ రాయబడి ఉంది. అతడు అంటే హిజ్కియా తన పితరుడగు దావీదు చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఒక ఆయనేమో యథార్థముగా ప్రవర్తించలేకపోయాడు, మరొక ఆయనేమో యథార్థముగా ప్రవర్తించాడు. ఆహాజు యథార్థముగా ప్రవర్తించలేకపోయాడు, హిజ్కియా యథార్థముగా ప్రవర్తించాడు. ఆహాజు యెహోవా దృష్టిలో యథార్థముగా ప్రవర్తించలేకపోయాడు, హిజ్కియా ఆ యెహోవా దృష్టిలో యథార్థముగా ప్రవర్తించాడు. యథార్థత అంటే ఏంటి? ప్రతి స్థలములో, ప్రతి సమయములో, ఏ స్థలములో ఉన్నా, ఏ సమయమైనా, ఏ వ్యక్తి అయినా, ఏ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడైనా, ఒంటరిగా ఉన్నా ఒకే విధానంలో మనము ఉండటాన్ని యథార్థత అని మనం చెప్పొచ్చు. యథార్థత అది ఎవరిలో ఉంది అని అంటే హిజ్కియాలో చూడగలిగినాం. అది యెహోవా దృష్టిలో, యెహోవా దృష్టిలోనే అతడు యథార్థముగా ప్రవర్తించలేకపోయాడు ఆహాజు. హిజ్కియా యెహోవా దృష్టిలోనే యథార్థముగా ప్రవర్తించగలిగినాడు. కాబట్టి ఈ ఇరువురి జీవితాల్లో మనము చూస్తున్నప్పుడు ఆహాజు వలె కాక మన ముగింపు, మన ఆరంభము కూడా యథార్థంగానే మనము జీవించాలని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. రెండవదిగా మనం చూస్తే ఆహాజు జీవితంలో నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదివితే, అతడు ఇశ్రాయేలు రాజుల మార్గములయందు నడచి బయలుదేవత రూపములుగా రూపములుగా పోత విగ్రహములను చేయించెను. దేవుణ్ణి ఆరాధించవలసిన వ్యక్తి, దేవుని కనపరచవలసినటువంటి వ్యక్తి, దేవుణ్ణి కలిగినటువంటి వ్యక్తి మరలా తన జీవితాన్ని ఎటువైపు తిప్పాడు అని అంటే విగ్రహాల విగ్రహాల వైపు. పోత విగ్రహములను, దేవతా రూపములుగా పోత విగ్రహములను అతడి చేయించాడంట. చూడండి, ఎంత దేవునికి అయిష్టమైన కార్యం చేస్తూ ఉన్నాడు. అందును బట్టి అంటున్నాడు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రెండో లైన్లో నేను చదువుతున్నాను, యెహోవాకు ద్రోహము చేసి ఉండెను. యెహోవాకు ద్రోహం చేశాడు. ఎలా? దేవతా రూపములను పోత విగ్రహములుగా చేయించాడు. మరి తన కుమారుడైన హిజ్కియా ఏం చేశాడు అని అంటే చూడండి, ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పయో వచనాన్ని నేను చదువుతున్నాను. ముప్పయో వచనం, ఇరవై తొమ్మిదవ అధ్యాయం ముప్పయో వచనం. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. ఇక్కడ దేవుణ్ణి కలిగి ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు రాజైన హిజ్కియా. కానీ తండ్రి అయిన ఆహాజు పూర్తిగా వ్యతిరేకంగా దేవతా రూపములను, బయలుదేవతా రూపములను రూపములుగా పోత విగ్రహములను చేయించి దేవునికి అయిష్టంగా తాను బ్రతికాడు. మూడవ వచనం, మరియు అతడు బెన్హిన్నోము లోయయందు ధూపం వేసి ఇశ్రాయేలుల ఎదుట నుండి యెహోవా తోలివేసిన జనుల జనముల హేయ క్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించెను. చూడండి, ఎంత ఘోరమైన జీవితాన్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయన కలిగి ఉన్నాడో. నాలుగవ వచనం, అతడు ఉన్నత స్థలములలోనూ కొండల మీదను ప్రతి పచ్చని చెట్టు కిందను బలులర్పించుచు ధూపం వేయుచు వచ్చెను. అందుచేత అతని దేవుడైన యెహోవా అతని సిరియా రాజు చేతికి అప్పగించెను. ఐదవ వచనం ఆఖరి లైన్లో, ఆ రాజు అతని లెస్సగా ఓడించెను. అతడు ఓడిపోయాడు కానీ గెలవలేకపోయాడు. కారణం ఏంటంటే విగ్రహారాధన. నాకు రావాల్సిన మహిమను నేను వ్యక్తికి చెందనివ్వను, విగ్రహాలకు చెందనివ్వనని ప్రభు చెప్పాడు. మీరు భోంచేసినా పానం చేసినా ప్రతిదీ ఆయనకు మహిమకరంగా చేయండి అని దేవుడు తెలియజేశాడు. కానీ ఆహాజు రాజు అలా చేయలేకపోయాడు. దేవునికి అయిష్టంగా బ్రతికాడు. పోత విగ్రహములను బయలుదేవత రూపములుగా పోత విగ్రహములు చేయించుకున్నాడు. కానీ హిజ్కియా దేవునికి ఇష్టడుగా, దేవునికి దగ్గరగా, దేవుణ్ణి ఆధారం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆహాజులో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని అంటే దేవునికి అయిష్టమైన విగ్రహారాధన. మరలా విగ్రహాల జోలికి వెళ్ళకూడదు. అందును బట్టి అన్నాడు, విగ్రహాలకు మీరు దూరముగా ఉండండి, దూరంగా ఉండండి. బైబిల్లో కొన్నిటికి దూరంగా ఉండమన్నాడు. వాటిలో ఒకటి ఏంటంటే విగ్రహాలకు విగ్రహాలకు దూరంగా ఉండండి. దేవునికి నచ్చనటువంటి, కోపం పుట్టించేటువంటి కార్యం. ఆయనకు మాత్రమే మహిమ రావాలి, ఆయనకు మాత్రమే మహిమ తీసుకొని రావాలి. కాబట్టి వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, ప్రియ సోదరి సోదరులారా, ఆయనకు దగ్గరగా జీవిస్తే మనం బాగుపడతాం, ఆయనకు దూరంగా జీవిస్తే బాధల పాలవుతాం.
తప్పిపోయిన కుమారుడు అదే తన జీవితంలో కలిగి ఉన్నాడు. దూరం వెళ్ళిపోయాడు, నాకు తండ్రి వద్దని బాధల పాలయ్యాడు. మరలా బుద్ధి తెచ్చుకొని దగ్గరయ్యాడు, బాగుపడ్డాడు. కాబట్టి దూరమైనవేమో, బాధలు కొని తెచ్చుకుంటున్నావేమో నీ జీవితంలో, అయితే ఇప్పుడే తక్షణమే ఆయన వైపుకు మరలా తిరుగు. రెండు చేతులు చాచి మరలా ఆయన పిలుస్తూ ఉన్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, తిరిగి నా యొద్దకు వస్తావా? ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ తండ్రే వెళ్ళాడు. మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు, హత్తుకున్నాడు, కాళ్ళకు చెప్పులు తొడిగించాడు, చేతులకు ఉంగరం పెట్టాడు, తలకు కిరీటం పెట్టాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు, విందే చేయించాడు. ఈ వాక్యము వింటున్న ప్రియ సోదరులారా, ఒకవేళ దేవునికి దూరం అయిపోయి బాధల పాలైపోతున్నావేమో, మరొకసారి ఆయన వైపు చూడు, ఆయన వైపు చూడు. ఆయన వైపు చూస్తే నిన్ను మరలా పిలుస్తున్నాడు ఆయన. ఆయన మరలా మళ్ళీ బాగు చేయగలిగినటువంటి వాడు. ఆహాజు దూరం అయిపోయాడు దేవునికి, ఓడిపోయాడు సిరియనుల రాజు చేత, సిరియా రాజు చేత. సిరియనులు అతన్ని ఓడించాడు. చాలామంది జనులను చెరపట్టుకొని పోయారు దమస్కునకు. ఎంత ఘోరం జరిగిపోయింది. అతడు ఇశ్రాయేలు రాజు చేతికి అప్పగించ అప్పగింపబడెను. ఆ రాజు అతని లెస్సగా ఓడించెను. మూడో మాట, ఆహాజు జీవితంలోంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఎలా ఉండకూడదు నేర్చుకోవచ్చు అని అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. రెమల్యా కుమారుడైన పెకహు యూదావారిలో పరాక్రమశాలుడైన లక్ష ఇరవై వేల మంది ఒక్కనాడు హతము చేశాను. వారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున వారికిట్టి గతి పట్టెను. ఎందుకు వారికిట్టి గతి పట్టింది అని అంటే వారు యెహోవాను విసర్జించినందున, యెహోవాను విసర్జించినందున. యెహోవాను విసర్జిస్తే ఓడిపోతారు, చంపబడతారు, శత్రువుల చేతికి అప్పగించబడతారు అని దేవుడు ఆహాజు రాజు జీవితం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. తన కుమారుడైన హిజ్కియా మరి ఎలా జీవించాడు అని అంటే ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు రాజైన హిజ్కియా పెందల కడలేచి పట్టణపు అధికారులను సమకూర్చుకొని యెహోవా మందిరమునకు పోయెను. విసర్జించలేదు, దేవుణ్ణి ఆశ్రయించినాడు, దేవుణ్ణి దగ్గరగా కలిగి ఉన్నాడు, ఆయనను అనుసరిస్తూ ఆయన్ను ఆధారం చేసుకొని ఆయన్ను ఆనుకొని జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆహాజు అలా చేయలేకపోయాడు. అందును బట్టి ఓటమి పాలైపోయాడు. ఒక్కనాడే ఒక్కనాడే లక్ష ఇరవై వేల మంది హతము చేయబడ్డారు. కారణం యెహోవాను వారు విసర్జించుట కారణం చేతనే కారణం చేతనే. ఇరవై నాలుగవ అధ్యాయం దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవయవ వచనం. అప్పుడు దేవుని ఆత్మ యాజకుడగు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా అతడు జనుల ఎదుట నిలువబడి, మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు? మీరు వర్ధిల్లరు. మీరు యెహోవాను విసర్జించితిరి గనుక ఆయన మిమ్మును విసర్జించి ఉన్నాడని దేవుడు సెలవిచ్చుచున్నాడు అనెను.
ఇరవై నాలుగో వచనం, సిరియనులు వచ్చి సిరియనులు చిన్న దండుతో వచ్చినను యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందుకై విసర్జించినందుకై యెహోవా వారి చేతికి అతి విస్తారమైన ఆ సైన్యమును అప్పగింపగా యోవాషుకు శిక్ష కలిగెను. ఇక్కడ యోవాషు యెహోవాను విసర్జించాడు. విసర్జించినారు కనుక చిన్న సైన్యమైన సిరియనుల చేతుల్లో వాళ్ళు ఓడిపోయినట్లుగా మనం లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం. విసర్జించారు. ఇక్కడ ఆహాజు కూడా అదే చేస్తున్నాడు. తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించాడు. కానీ హిజ్కియా పెందల కడలేచి పట్టణపు అధికారులను పిలుచుకొని యెహోవా మందిరమునకు ఆశ్రయ స్థానముగా యేసుక్రీస్తు ప్రభుల వారిని, యెహోవా దేవుణ్ణి కలిగి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి విసర్జిస్తే నష్టపోతాం దేవుణ్ణి. అందును బట్టి అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. దేవునికి విరుద్ధంగా రూపింపబడుచున్న ఏ ఆయుధం వర్ధిల్లదు. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం. ఆయనకు దగ్గరగా ఉండి ఏమైనా చేయగలం. కాబట్టి ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆహాజు జీవితంలో నుంచి మనం ఎలా ఉండకూడదో నేర్పిస్తున్నాడు. ఇరవై తొమ్మిదో అధ్యాయములో నుంచి హిజ్కియా జీవితం ద్వారా మనం ఎలా ఉండాలో ప్రభు, మన ముగింపు ఎలా ఉండాలో ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. ఇక నాలుగవదిగా మనం చూస్తే ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం, ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం, రాజైన ఆహాజు తనకు సహాయము చేయడని అష్షూరు రాజుల యొద్దకు వర్తమానము పంపెను. రాజైన ఆహాజు తనకు సహాయము చేయడని అష్షూరు రాజుల యొద్దకు వర్తమానం పంపెను. ఎవరి సహాయం కోరుతున్నాడు? ఒక మనిషిని, ఒక వ్యక్తిని కోరుతున్నాడు సహాయం. కానీ హిజ్కియా జీవితంలోనికి వస్తే ముప్పై రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదివితే, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడువకుడి, అష్షూరు రాజుకైనను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. దేవునికి మహిమ కలుగునుగాక. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలదు. ఎనిమిదవ వచనం, మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటల యందు నమ్మిక ఉంచిరి. ప్రియులారా, ఆహాజు మనుషుల సహాయం కోరాడు, హిజ్కియా దేవుని సహాయం కోరాడు. ఆహాజు మనుషులు నమ్ముకున్నాడు, హిజ్కియా దేవుని నమ్ముకున్నాడు. కీర్తనలో మనందరికీ తెలిసిన మాట, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
అలా ఆశ్రయించిన వారికి సింహపు పిల్లలైనా లేమి గలవై ఆకలి కొనుంటాయి, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి మాత్రం ఏ మేలు కొదువై ఉండదు. ప్రభుకి మహిమ కలుగునుగాక. ప్రియ స్నేహితులారా, ప్రియులారా, వాక్యం వింటున్న మనం కూడా ఇంతవరకు దేవుడు సహాయం చేశాడు. వచ్చే సంవత్సరంలో కూడా ప్రభు మనకు సహాయం చేయబోతున్నాడు. ఆయన్ను మనం ఆధారం చేసుకుందాం, ఆయనను తోడుగా కలిగి ఉందాం, ఆయన్ను తోడుగా కలిగి ఉందాం. ఆయన తప్పక మనకు తోడుగా ఉండి మనలను నడిపించగలిగినటువంటి దేవుడు. ఆహాజు జీవితంలోనికి వస్తే ఐదవ మాటగా పంతొమ్మిదవ వచనం, ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆహాజు యూదా దేశమును దిగంబరినిగా చేసి యెహోవాకు ద్రోహము చేసి ఉండెను గనుక యెహోవా ఇశ్రాయేలు రాజైన ఆహాజు చేసిన దానిని బట్టి యూదా వారిని హీనపరిచెను. ఇరవై వచనం, అష్షూరు రాజైన తిగ్లత్ పిలేషెరు అతని యొద్దకు వచ్చి అతని బాధపరచనే గాని అతన్ని బలపరచలేదు అనే మాట చూస్తున్నాం. బాధల పాలయ్యాడే గాని బలపరచబడలేకపోయాడు, సంతోషపరచబడలేకపోయాడు. తాను తన కుటుంబము తన దేశాన్ని కూడా దిగంబరినిగా చేశాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం హిజ్కియా జీవితంలో మనం చూస్తే, ఈ కార్యం అప్పటికప్పుడే జరిగినందున దేవుడు జనులకు సిద్ధపరిచిన దానిని చూచి హిజ్కియాయును జనులందరూ సంతోషించిరి. ముప్పై ఐదవ వచనం, సమాధాన బలి పశువులను క్రొవ్వును దహన బలి పశువులను దహన బలులకు ఏర్పడిన పానార్పణములను సమృద్ధిగా ఉండెను. ఇలాగున యెహోవా మందిర సేవ క్రమముగా జరిగెను. దేవుని మందిర సేవ క్రమముగా జరిగిస్తూ వస్తున్నాడు హిజ్కియా. మందిరములో జరిగేటువంటి సేవ క్రమముగా జరగట్లేదు ఆహాజు కాలములో, ఆహాజు పరిపాలనలో. కారణం, యెహోవా యెహోవాకు ద్రోహం చేశాడు, దేశాన్ని దిగంబరిగా చేశాడు. అలా చేసినటువంటి వ్యక్తి ఈ ఆహాజు. అలా చేయనటువంటి వ్యక్తి హిజ్కియా. ఏం చేశాడు? దేవుని మందిర సేవ క్రమముగా జరిగిస్తూ వచ్చినాడు. కనుకనే దేవుని మందిరంలో జరిగినటువంటి సేవ క్రమముగా చేయడం ద్వారా జనులు తన కుటుంబము తన దేశమును సంతోషముతో నింపినట్లుగా మనం చూస్తాం. సంతోషపరిచాడు దేవుడు, ఆనందపరిచాడు దేవుడు ఆ దేశాన్ని, ఆనందపరిచాడు దేవుడు ఆ హిజ్కియా కుటుంబాన్ని. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవునికి మనం ఆశ్రయంగా, లేకపోతే దేవునికి దగ్గరగా, దేవుని మందిర సేవ, దేవుని మందిరంలో జరిగేటువంటి కూడికల్లో మనం క్రమముగా పాలు పంపులు పొందితే నమ్మండి, దేవుడు సంతోషాన్ని హృదయంలో పోస్తాడు ఆయన. దేవుడు హృదయంలో ఆనందాన్ని పోస్తాడు ఆయన. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, మనము ఆహాజు వలె కాక హిజ్కియా వలె మనము ముందుకు సాగాలని ప్రభువు ఆశపడుతూ ఉన్నాడు. ఇక ఆరవదిగా మనం చూస్తే ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరి అధికముగా అతిక్రమములు జరిగించెను, అట్లు చేసిన వాడు ఈ ఆహాజు రాజే.
ఆపత్కాలమందు, కష్ట సమయమందు, ఇబ్బంది సమయంలో కూడా దేవుని మీద ఆధారం చేసుకోవలసిన వాడు, దేవుని ఆశ్రయ స్థానముగా చేసుకోవలసినటువంటి వాడు, శైలముగా, కోటగా, కొండగా భావించవలసినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారిని, యెహోవా దేవుణ్ణి విసర్జించాడు. అంత మాత్రమే కాదు, యెహోవా దృష్టికి మరీ అధికముగా అతిక్రమములు జరిగిస్తూ వచ్చినాడు. మరి హిజ్కియా ఏ విధంగా ఆయన స్థిరపరచబడ్డాడు, ఏ విధంగా తన జీవితాన్ని కాపాడుకుంటూ రాగలిగినాడో చూస్తే ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇరవయో వచనం, పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణము చొప్పున తన్ను పవిత్రపరుచుకొనకయే తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతి వాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాక అని ప్రార్థింపగా. ఇక్కడ హిజ్కియా రాజు ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేసి ఏం పొందుకున్నాడు? ఇరవై వచనం, హిజ్కియా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. కాబట్టి ప్రార్థన చేయటం ద్వారా జనులు సంతోషపడ్డారు, తాను సంతోషపడ్డాడు, తాను స్వస్థపరచబడ్డాడు. అలా చేయగా ఇరవై ఒకటో వచనంలో యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు బహు సంతోషభరితులై బహు సంతోషభరితులై ప్రార్థన సంతోషపరిచింది. ఇక్కడ ఆహాజు పాపము చేయటం ద్వారా బహుగా మరిగా అతి విస్తారముగా అతిక్రమములు చేయటం ద్వారా బలహీనమయ్యాడే గాని, బాధల పాలయ్యాడే గాని బలపరచబడలేకపోయాడు, సంతోషపరచబడలేకపోయాడు, ఆనందం పొందలేకపోయాడు. ఇక ఏడవదిగా చివరిగా చూచి మనం ముగించుకుందాం. ఆహాజు జీవితంలో మనం చూస్తే ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, ఆహాజు తన పితరులతో కూడా నిద్రించి, అంటే మరణించి, యెరూషలేము పట్టణమునందు పాతిపెట్టబడెను గాని ఇశ్రాయేలుల రాజుల సమాధులకు అతడు తేబడలేదు. ఇశ్రాయేలు రాజుల సమాధుల్లోనికి అతడు తేబడలేదు. ఒక రాజు అయినటువంటి వాడే ఒక సామాన్యమైనటువంటి మరణం, సామాన్యమైనటువంటి సమాధులో ఉంచబడ్డాడు. కానీ హిజ్కియా యొక్క అంత్యక్రియలు, హిజ్కియా యొక్క సమాధి కార్యక్రమం ఎలా జరిగింది, అతడు ఎక్కడ పాతిపెట్టబడ్డాడు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట రాయించాడు. ముప్పై రెండవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదివితే, హిజ్కియా తన పితరులతో కూడా నిద్రించగా జనులు దావీదు సంతతి వారి శ్మశాన భూమి యందు కట్టబడిన పైస్థానమందు అతని పాతిపెట్టిరి. అతడు మరణమొందినప్పుడు యూదావారందరూ యెరూషలేము కాపురస్తులందరూ అతనికి ఉత్తర క్రియలను ఘనముగా ఘనముగా జరిగించరి. అతని కుమారుడైన మనష్షే అతనికి మారుగా రాజాయెను.
యూదా వారందరూ కూడా, యెరూషలేము కాపురస్తులందరూ కూడా హిజ్కియా అంత్యక్రియలు ఘనముగా జరిగించారు. ఎక్కడ పాతిపెట్టబడ్డాడు హిజ్కియా అనంటే పై స్థానమందు. పై స్థానమందు అనంటే తల పైకెత్తి చూడాలి. అందరి తలలు పైకెత్తేవాడిగా చేశాడు హిజ్కియా. పాతిపెట్టబడ్డాడు ఆహాజు, కిందికి చూడాలి, తలదించుకునేవారిగా చేశాడు. ఆహాజు జీవితం ముగింపు సరిలేదు. హిజ్కియా జీవితం ముగింపు ఆనందదాయకంగా ఘనముగా పై స్థానమందు ఉంచబడి అతడు తన జీవితాన్ని ముగించుకున్నాడు. కాబట్టి మనము ఆరంభం సరిలేకపోయినా పర్వాలేదు, మరలా మార్పు చెందుదాం. మనకు ప్రభు ఉన్నాడు. మనము ప్రభు వైపు మరలా తిరిగితే ప్రభు మనల్ని మరలా క్షమించగలడు. ప్రభు దగ్గరికి మరలా మనం రాగలిగితే ఆయన రెండు చేతులు చాచి పిలుస్తూ ఉన్నాడు. ఆయన తిరిగి మన జీవితాన్ని, మన బ్రతుకుని మరలా కట్టగలిగినటువంటి దేవుడు. ఆయన వైపు తిరిగితే మరలా మన ముగింపును ఆశీర్వాదకరంగా చేయగలిగినటువంటి దేవుడు. కాబట్టి వాక్యం వింటున్న ప్రియులారా, మన ముగింపు ఆశీర్వాదకరంగా ఉండాలనే దేవుడు ఆశపడుతున్నాడు. మన జీవితాన్ని మరలా కట్టుకుందాం. నూతన సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. మన జీవితాన్ని కట్టుకొని నూతన సంవత్సరానికి అడుగు పెడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రేమగల మా తండ్రి, సమయంలో చెప్పిన మాటలు అందరి హృదయాలు ఫలింపచేయండి తండ్రి. మా ముగింపును ఆశీర్వాదకరంగా ముగించుకునేటువంటి భాగ్యమును, కృపను మీరు మాకు అనుగ్రహిస్తురండి. ఆహాజు ముగింపు సరిలేదు, హిజ్కియా ముగింపు ఆశీర్వాదకరంగా ముగించుకోగలిగినాడు. అలా మేము ఉండగటకు మేము ఉండగలుగుటకు మీరు మా కృప దయచేస్తూ రమ్మని యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమెన్.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.